ఆయన కోసం చెప్తున్నాను. చేతలు ఉంటే నేను పంచిపెడుతున్నాను కానీ నా దృష్టి ఇక్కడ లేదు. ఎవరు వస్తున్నారు మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ చేయలేదు అంటారని
బాగా మళ్ళీ మళ్ళీ ఫాలోఅప్ చేస్తే అదే అలవాటు చేసుకుంటారు.
ఝాన్సీ ఉండండి అంటే నేనే కాదు కదా, ఆవిడ వచ్చి అడిగితే ఒక మాట అయిపోయేది. కొత్త వాళ్ళు అనుకో.
రమ్మని మళ్ళీ ఇప్పుడు నుంచో మాకు సుమారుగా 15 వివిఎస్ శర్మ గారు తెలిసినండి, ఆడిటర్. ఫస్ట్ నుంచి ఆయనే ఫస్ట్ ఉన్నారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కూడా అయ్యారు ఆయన, అయ్యింది.
మేడం పంచదార ఏమంటారా?
రాజీ యువతల పక్కకి నుంచో.
సార్ హలో, కాదండి, చెప్పండి. గుడి దగ్గరికి వచ్చాను ఉంది కదా.
International district 110 Srivani club and Gayatri club కలిసి ఈ రోజు స్థానిక భీమేశ్వర స్వామి దేవాలయంలో కొలువై ఉన్నటువంటి వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా అల్పాహారాన్ని పాలు ఇవ్వడానికి మా క్లబ్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ సర్వీస్ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మొత్తం వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకున్న డిస్ట్రిక్ట్ గవర్నర్ ఝాన్సీ లక్ష్మి గారు, వాళ్ళ క్యాబినెట్ బీడీజీ రమ్య గారు, అలాగే మెంటే అమ్ములు గారు, తర్వాత ట్రెజరర్ అండ్ పిఆర్ఓ నాగలక్ష్మి గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఈ మొత్తం కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. అలాగే ఈ దేవాలయంలో మాకు ఈ సర్వీస్ కార్యక్రమాన్ని చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి పర్మిషన్ ఇచ్చిన ట్రస్ట్ యాజమాన్యం వారికి, దేవాలయం యాజమాన్యం వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా మా ఈ కార్యక్రమానికి అలాగే మెంబర్స్ అందరూ కూడా మైథిలి గారు అండ్ వాణి గారు, రాజీ గారు అండ్ గాయత్రి గారు, ఇంకా మిగిలిన మెంబర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం వలన ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు ఆ భగవంతునికి ఈ అవకాశం కల్పించిన ఆయనకి మనసా వాచా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈ రోజున భీమవరం ఒకటో పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమైనవి. ఈ సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి భక్తులు విశేష సంఖ్యలో వచ్చి శ్రీ స్వామివారిని క్యూ లైన్లో నుంచుని దర్శనం చేసుకుంటున్నారు. మరి ఈ షష్ఠి సందర్భంగా శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి భక్తులందరికీ ఈరోజు అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహిళా సభ్యులందరూ ఆ కమిటీ వారి తరపున అల్పాహారాన్ని ఏర్పాటు చేసి భక్తులందరికీ చక్కగా వారే స్వయంగా ప్రసాదాన్ని అందజేస్తున్నారు. మరి అదేవిధంగా పాలు కూడా పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా పాలు కూడా వితరణ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో 500 మంది భక్తులకు వాళ్ళు ఈ ప్రసాదాన్ని, పాలు అందజేస్తాం జరుగుతుంది. ఈ కార్యక్రమం, ఈ మంచి సేవా కార్యక్రమం చేసినందుకు అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యులందరికీ, కమిటీ వారికి దేవాదాయ శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా Alliance Club district 110 district governor గా ఈ రోజు ఇక్కడ అల్పాహారాన్ని అందజేయడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మా అలయన్స్ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సహకారాలు అందించారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ గుడి యాజమాన్యం కూడా మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కృతజ్ఞతలు.